Hi, hello, good morning, welcome to my channel Amma tho Nenu. అమ్మ మనసు అందరి మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు మా మెను వచ్చేసి బెండకాయ కూర. బెండకాయ ఆనియన్ పచ్చిమిర్చి వేసి చేస్తే మా పాపకైతే చాలా ఇష్టం. సో ఆ బెండకాయ కూర అయితే చేస్తున్నాను ఈరోజు నేను. సో ఇప్పుడైతే ఫస్ట్ నేను సేమియా చేయాలి మా వెన్నెల కోసం. సేమియా చేసి ఇవాళ గురువారం కదా, బాబాకి నైవేద్యం పెట్టి మా వెన్నెలకి స్వీట్ తినిపించాలి. ఓకే, ఇప్పుడైతే నేను సేమియా స్టార్ట్ చేస్తున్నా. సో ఫస్ట్ నేనైతే మూకుడు పెట్టి కొంచెం నెయ్యి వేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసి నేను సేమియా వేయించుకుంటాను. కొంచెం నెయ్యి వేసి నేనైతే సేమియా వేయించుకుంటాను. ఒక గ్లాస్ సేమియా వేస్తున్నాను, పెద్ద గ్లాసు. ఈ సేమియా వేగుతుంటే సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నాను. సగ్గుబియ్యం కూడా వేస్తాను నేను సేమియా పాయసంలో. అలా వేస్తే మా పాపకు చాలా ఇష్టం అనమాట. వెన్నెలకి పాపకు కూడా చాలా ఇష్టం. సో అలా నేను సగ్గుబియ్యం కొంచెం నానబెడతాను. సో ఇది కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. నేను ఇనుప బాండి వాడతాను అని చెప్పా కదా, ఎక్కువ ఇనుప బాండియే వాడతాను. సో ఇది వేగిన తర్వాత ఒక చిన్న బౌల్లోకి తీసుకుంటాను అనమాట. సో సేమియా అయితే వేగింది. ఇప్పుడు నేను ఇది ఒక చిన్న బౌల్లో అయితే తీసి పెట్టుకుంటాను. సేమియా వేయించి పెట్టుకున్నాను. సగ్గుబియ్యం స్టవ్ మీద గిన్నె పెట్టేసి 2 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. 1 గ్లాస్ సేమియా తీసుకున్నా కదా, 2 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. సో ఈ వాటర్ మరగ్గానే సేమియా వేసేస్తాను అనమాట. ఈలోపు నేను ఇలాచి, జీడిపప్పు, కిస్మిస్ అవి రెడీ చేసుకుంటా. సో ఇలా చిన్నది పోపు వేసుకునేది చిన్నది పెట్టి అందులో నెయ్యి వేసుకొని, ఇంట్లో చేసి నెయ్యి అండి ఇది. సో మంచిగా నేను కొంచెం నెయ్యి మంచిగా వేసి వేయిస్తాను అనమాట. నెయ్యి వేసుకొని ఇది కొంచెం కరగ్గానే సో ఇది కొంచెం కరిగింది. ఇందులో జీడిపప్పు, కొంచెం వేగగానే కిస్మిస్ వేసి వేయించి పక్కన పెట్టుకుంటాను. సో కొంచెం వేగుతున్నప్పుడే వేస్తాను, ఎందుకంటే మాడిపోతుంది అనమాట. ఇది వేయగానే నేను బంద్ చేస్తాను. సో ఆ హీట్కి అది వేగిపోతుంది, ఇంకా జీడిపప్పు అవి మాడవన్నమాట. ఇవి వేగగానే చల్లారిపోతుంది. సో మంచి కలర్ వస్తాయి వేగి, చూడండి.
సో జీడిపప్పు కిస్మిస్ అయితే రెడీ. ఇవి వాటర్ మరిగాయి అండ్ నేను ఈ సేమియా అందులో వేసేస్తున్నాను. సేమియా వేపుకుంటే అండి అతకదు. మామూలుగా మనకి రోస్టెడ్ సేమియా కూడా దొరుకుతుంది బయట, కానీ ఈ సేమియా వేసుకుంటే వేయించి వేసుకుంటే ఏంటంటే మనకు అది ఇట్లా అతుక్కున్నట్టు రాదు, విడివిడిగా చక్కగా ఇలా వస్తుందన్నమాట. లేకపోతే మీరు వేయించకుండా వేస్తే ఏమవుతుందంటే అది ముద్దయిపోతుంది నీళ్ళలో కలిసి. సో జీడిపప్పును కిస్మిస్ వేగాయి. సో నేను అందులోనే సగ్గుబియ్యం, ఇది ఉడుకుతున్నప్పుడే నేను ఇట్లా సగ్గుబియ్యం కూడా వేసేస్తున్నాను. సో ఇలా వేస్తే ఏంటంటే ఈ సేమియాతో పాటు సగ్గుబియ్యం కూడా సమానంగా ఉడుకుతుంది. అండ్ మా పాపకైతే సగ్గుబియ్యం వేసి చేస్తే సేమియా చాలా చాలా ఇష్టం అనమాట. వెన్నెలకు కూడా నేను చేసే సేమియా అంటే చాలా ఇష్టం. స్వీట్స్ నేను చాలా బాగా చేస్తాను. ఇంకా ముందు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను, ఏమేం వెరైటీస్ ఎలా చేస్తానని. ఇది కొంచెం ఉడికి దగ్గర పడుతున్నప్పుడు నేను పాలు పోస్తాను. సో ఇది ఉడుకుతూ ఉంటుంది. సో ఇలాచీ అయితే వేసాను, ఇలాచీ కూడా ఉడుకుతుంది. సో చూడండి, సేమియా అయితే ఇలా ఉడికి దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు నేను ఇందులో వాటర్ పోస్తా, సారీ ఇందులో పాలు పోస్తాను. పాలు పోసి ఇంకా పాలల్లో ఉడికిస్తాను అనమాట మంచిగా. సో ఎంత పాలు పోస్తాననేది చూడండి, నేను మంచిగా చాలా పాలు పోస్తాను నిండా వచ్చే వరకు. సో ఇది ఉడుకుతూ ఉంటుంది మంచిగా, చిక్కటి పాలు, గేదె పాలు. సో ఇది ఉడికి దగ్గరకు వస్తుంది అనమాట, మొత్తం మంచిగా చిక్కగా అయిపోతుంది. ఎందుకంటే సగ్గుబియ్యం వేసాం కదా, చాలా చిక్కగా అయిపోతుంది, చాలా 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 టేస్టీ. ఇంక ఇందులో నేను మిల్క్ మేడ్ కూడా వేస్తాను అనమాట. అయితే ప్రజెంట్ అది మిల్క్ మేడ్ లేదు. ఈ పాలు కొంచెం మరుగుతున్నప్పుడు మిల్క్ మేడ్ కూడా వేసి కలుపుతా అనమాట ఇందులో. ఇంకా అసలు చాలా బాగుంటుంది. ఈ పాలతో ఉడికిన తర్వాతే నేను చక్కెర వేస్తాను. సో ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది. హాయ్ సునీత,
అమ్మా, హాయ్ అక్క, ఏం చేస్తున్నావు?
ఇవాళ మా వెన్నెల బర్త్డే కదా, సేమియా పాయసం చేస్తున్నా అండ్ బెండకాయ కూర చేస్తున్నా.
అవునా? ఉమ్,
సో సేమియా పాయసం స్పెషల్ అనమాట.
ఓకే.
బర్త్డే బేబీ ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, రెడీ అవ్వలేదు. సో రెడీ అవ్వడానికి వెళ్తుంది.
ఓకే, నీ డ్రెస్ బాగుంది.
Thank you.
నీ డ్రెస్ బాగుంది.
ఏం సంగతి?
ఏం లేదు, ఇప్పుడు దేనికి వచ్చా నేను? షుగర్ అయిపోయింది.
ఉంది, షుగర్ ఇస్తా.
నాకు ఏంటి కొంచెం షుగర్ ఇవ్వు.
ఓకే, సో సేమియా అయితే ఇలా చిక్కగా వస్తుంది. ఇప్పుడు నేను ఇందులో పంచదార వేస్తాను అనమాట, కొలిచి పెట్టుకుంటాను. గ్లాసు సేమియాకి గ్లాస్ తక్కువ పంచదార వేస్తాను. సో అప్పుడైతే తీపి సరిపోతుంది, ఎక్కువ తీయగా ఉండకుండా ఉంటుంది. మనం గ్లాస్ ఫుల్ అంటే మీకు ఎక్కువ తీపి కావాలనుకుంటే గ్లాస్ ఫుల్ వేసుకోవచ్చు. సో వీళ్ళకైతే ఇలా చిక్కగా కావాలన్నమాట సేమియా, పల్చగా వీళ్ళు తినరు. మా పాపకు కూడా బాగా పల్చగా ఉంటే ఇష్టం ఉండదు. సో ఇట్లా చిక్కగా ఉండాలి. ఈ పంచదార అంతా కరిగిపోయి కలిసే వరకు నేను ఇలా తిప్పుతాను. సో చాలా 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 టేస్టీగా ఉంటుంది. మరీ గట్టిగా అయిందంటే మనం తినేటప్పుడు పాలు కొంచెం వేడి చేసుకొని పోసుకోవచ్చు. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది సేమియా. సో నేను ఇప్పుడు ఇందులో ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ అయితే వేసేస్తా ఇందులో. సో జీడిపప్పు కిస్మిస్ అయితే వేసేస్తున్నాను నేను. చూడండి ఎంత బాగుందో, ఇంట్లో చేసిన నెయ్యి.
వదిలేక పట్టుకున్నా.
సో ఇప్పుడు దీన్ని మనం ఇందులో మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా రౌండ్గా కనపడాలి గిన్నెను వెయిట్ చేసిన. ఓకే, ఇలా జూమ్ చేస్తే స్క్రీన్ షాట్ ఇది ఒకటి బౌల్లో నువ్వు దాంతో వేరే చేస్తుంది సేమియాని ఇట్లా పట్టుకొని గంటతో లేపు సేమియాని పైకి ఫోకస్ చేయి ఒకసారి, స్క్రీన్ మీద టచ్ చేయి.
ఇదిగోండి, ఇది సేమియా. ఇట్లా కలుపుకుంటా. ఓకే, ఇదిగోండి.
ఫోకస్ చేయటం అంటే అలా చిన్న ఫోకస్. గోరుతో కొట్టకక్కు, ఇది ఐఫోన్ అక్కో.
ఐఫోన్ కాదు అది.
ఓకే
సో ఇది సేమియా.
చూసాయా?
ఓకే, ఇలా ఉంటుంది చూడండి. సేమియా ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడు చక్కగా అన్నీ చక్కగా కుదురుతాయి. ఇలా చిక్కగా ఉండాలి మా పాపకి. ఇది పల్చన అయిందంటే అసలు తిన్నే తిందనమాట. ఇలా ఉండాలి. ఒకవేళ గట్టిగా గట్టిగా అయిపోతుంది మనకి. ఇది గట్టిగా అయిపోతే అప్పటికప్పుడు కొంచెం పాలు వేడి చేసుకొని వేడి పాలు పోసుకొని కూడా తినొచ్చు మనం సేమియా. సో ఈరోజు అయితే నేను బెండకాయ కూర చేస్తున్నాను. యాక్చువల్గా ఫ్రై కూడా చేస్తాను. మా పాపకైతే ఇది చాలా ఇష్టం. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేయాలి, కారం వేయొద్దు, వెల్లుల్లిపాయ వేయాలన్నమాట. దానికి అలా ఉంటే ఇష్టం. ఆనియన్ ఇవన్నీ వేసి కొత్తిమీర వేసి. సో ఈరోజు అయితే నేను బెండకాయ కర్రీ చేస్తున్నాను. చాలా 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 బాగుంటుంది. కారం వేయకుండా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసి వెల్లిపాయ ఆనియన్ వేసి చేసేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను బాండి పెట్టేసుకుంటున్నాను. సో బాండి పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. దీనికి కూడా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. పోపు గింజలు వేస్తున్నాను. తాలింపు గింజలు వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు. ఇది కొంచెం వేగగానే ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇందులో పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేయాలన్నమాట. వేస్తే మనం కారం వేయాల్సిన పని అయితే ఉండదు. సో ఇట్లా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. సో ఆనియన్స్ కొంచెం కొంచెం మగ్గితే చాలు, ఎందుకంటే కూరతో పాటు మళ్ళీ అవి చక్కగా మగ్గుతాయి అన్నమాట. సో కొద్దిగా పచ్చివాసన పోయే వరకు మగ్గితే సరిపోతుంది. ఇందులో కొంచెం చిటికెడు పసుపు, కొంచెం పసుపు వేసాను. కూర మాత్రం అసలు చాలా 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 టేస్ట్గా ఉంటుంది. అసలు మా పాపకైతే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట ఇది. ఆనియన్స్ కొంచెం మగ్గితే మనము కూర వేసేసుకోవచ్చు. ఇప్పుడే ఇంటి ముందుకు వస్తే తీసుకున్నానండి కూరగాయలు. సో ఇందులో వచ్చేసి చుక్కకూర అండ్ మెంతెం కూర ఉన్నాయి. ఇందులో మనకి చుక్కకూర అండ్ మెంతెం కూర. ఇవాళ అన్నీ ఆకుకూరలే తీసుకున్నా. ఇది వచ్చేసి తోటకూర, ఇది వచ్చేసి కొత్తిమీరను పచ్చిమిర్చి తీసుకున్నాను. సో మొన్న అయితే బజార్లో మ్యాంగోస్ అయితే తీసుకొచ్చాను. చాలా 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 బాగున్నాయి అవి. సో టమాటోలు చాలా రేటు ఉన్నాయండి. ఇంటి ముందు అయితే 80 రూపీస్ తీసుకున్నారు టమాటో. సో ఇప్పుడు ఇవి నేను ఫ్రిడ్జ్లో సర్దుకోవాలి. ఇదిగోండి ఆనియన్స్ అయితే చక్కగా వేగాయి. ఇప్పుడు నేను బెండకాయ ముక్కలు వేసేస్తున్నా ఇందులో. సో బెండకాయ ముక్కలు ఒకసారి కిందికి మీదకి ఒకసారి కలిపేసుకొని సో మొత్తం కలిపేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేను మళ్ళీ కూర అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వేస్తాను. ఇప్పుడైతే కొంచెం వేసుకోవాలి, ఇట్లా వాటర్ లాగా వచ్చి కొంచెం తొందరగా మగ్గడానికి. ఇది ఫ్రై అవ్వకూడదు కదా, మగ్గాలి. సో అందుకని కొంచెం లైట్గా నేను సాల్ట్ వేస్తాను. అండ్ దీని మీద ఇప్పుడు నేను మూత పెట్టేసుకుంటా.
సో అంతా కలిసింది. ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకుంటాను. సిమ్లోనే పెట్టాను. సో కూర అయితే అవుతుంది. కూర అయిపోయేలోపు నేను మీకు ఒకటి చూపిస్తాను. మేమైతే నిన్న స్టీల్ బజార్కి అయితే వెళ్ళామండి. స్టీల్ బజార్కి వెళ్ళి చందు వాళ్ళు మధు బర్త్డే కదా, గిఫ్ట్ ఏదన్నా కొందామని చెప్పి వెళ్ళామన్నమాట. అయితే ఇది దిల్సుఖ్నగర్లో ఉంటుంది. దీని గురించి నేను మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాను, అది ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, అంతా ఏమేమి దొరుకుతాయి అనేది. సో ప్రస్తుతం అయితే మేము ఏం తెచ్చాను, నేనేం తెచ్చుకున్నానో చూపిస్తా. మాకైతే ఇంట్లో ఒక చిన్న కుక్కర్ ఉంది అండ్ చాలా పెద్ద కుక్కర్ ఉందండి. మీడియం సైజ్ కుక్కర్ లేదు. మా ముగ్గురికి అన్నం వండుకోవాలని, ఇద్దరికి అన్నం వండుకోవడానికి ఉంటుంది అండ్ ఒక ఐదుగురు ఉంటే అన్నం వండడానికి ఉంటుంది. కానీ మాకు ముగ్గురం ఉంటే అన్నం వండుకోవడానికి లేదనమాట. సో రైస్ కుక్కర్లో వండుకోవద్దు, తినొద్దు అంటున్నారు కదా. సో అందుకని నేనేం చేశానంటే, ఇది 2 లీటర్స్ కుక్కర్ అంట, చిన్న కుక్కర్ అంటే నా దగ్గర పావు లీటర్ కుక్కర్ ఉంది చిన్నది. సో ఇది వచ్చేసి 2 లీటర్స్ కుక్కర్ అంటే నా దగ్గర ఉన్నది పావు లీటరా హాఫ్ లీటరు అంటే ఒక టూ కప్స్ రైస్ మాత్రమే పడుతుంది అందులో, ఇద్దరికి సరిపడా. ఇది వచ్చేసి ముగ్గురికి సరిపడా ఉంటుంది. ఇది 2 లీటర్స్ కుక్కర్ అంట, ప్రెస్టీజ్ వాళ్ళది, స్వచ్ఛ తీసుకున్నాను నేను. సో ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ నాకు ఇంట్లో ఒకటి ఇలాంటి చిల్లులు గంటే ఉంది కానీ పాడైపోయింది, అది మామూలుది. ఇది కొంచెం స్ట్రాంగ్ ఉండేది, మంచిది తీసుకున్నాను అనమాట. సో ఏం అవసరమో అవే ఇంటికి. సో ఇదొకటి నేను డైనింగ్ టేబుల్, మాది ప్లాస్టిక్ డైనింగ్ టేబుల్ కాబట్టి గబుక్కున వేడివి ఏమన్నా చల్లారి పెట్టాలన్నా ఏదన్నా అయినా ప్లాస్టిక్ కరుగుతుందని చెప్పి ఇవి ఒక రెండు అయితే తీసుకున్నాను నేను. ఇంకొకటి రెండు తీసుకున్నా. అండ్ ఇవి ఒక చిన్న బౌల్స్ అనమాట. సో ఏమన్నా మిగిలితే పెట్టడానికి బౌల్స్ అన్నీ కూడా పాడైపోయాయి. సో ఒక 4 బౌల్స్ అయితే చిన్న చిన్నవి తీసుకున్నా నేను. అండ్ ఇది వచ్చేసి మాప్, ఇది ఒకటి బూజు దులిపేది, ఇది ఒక్కటి మాత్రం తీసుకున్నాను. సో ఇంట్లో బూజులు ఇప్పుడు కొత్త ఇంట్లోకి మారాం కదండి, పాత ఇంట్లో ఒకటి పాతది ఉండేది, సో అది అక్కడే వదిలేసి వచ్చాము. సో ఇదైతే ఒకటి ఈజీగా ఉంటుంది దులపడానికి అని చెప్పి అనుకొని నేను ఇది ఒకటైతే తీసుకున్నాను. అక్కడ దొరకని వస్తువు అంటూ అయితే ఉండదండి, చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఇంక ఇంతే అండి. ఇది కొబ్బరి కోరేదంట, ఇది ఒకటి కొబ్బరి మనం గీరేది, కొబ్బరి కోరేది మనం ముక్కలు చేసి గ్రైండ్ చేస్తాం కదా, అట్లా కాకుండా కొంచెం దీంతో కూరల్లో వేసుకోవాలంటే కబుక్కుని కొంచెం ఇట్లా గీరుకొని వేసుకోవచ్చు. మొత్తం ముక్కలు కట్ చేసి మిక్సీలో వేయాలంటే టైం పడుతుంది కదా. దీన్ని మంచి కొబ్బరి చిప్పు ఉందంటే దీంతో ఇలా ఇలా గీరేసుకొని మనకు కావాల్సినంత పచ్చి కొబ్బరి తీసుకోవచ్చు అనమాట. సో ఇది ఒకటి నాకు యూస్ఫుల్ అనిపించింది. సో ఇంతవరకు అయితే నేను తీసుకున్నాను.
ఇవ్వండి, నిన్న మేము షాపింగ్కి వెళ్ళి చందును వాళ్ళు మేము వెళ్ళి తీసుకున్నాము. సో దాని గురించి అయితే నేను మళ్ళీ వేరే వ్లాగ్లో చెప్తాను. అది క్లియర్గా ఆ షాప్ ఎక్కడుంది ఏంటి డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు చెప్తాను. కూర అయితే ఇలా కలుపుతూ ఉండాలన్నమాట మధ్యలో, లేకపోతే మాడిపోతూ ఉంటుంది. సో ఇలా కలుపుతూ ఉంటే ఏంటంటే సమంగా మగ్గుతుంది, లేకపోతే అడుగున మాడిపోతుంటుంది, పైన మగ్గుతుంటుంది. సో మధ్యలో అయితే ఇలా మనం ఖచ్చితంగా ఒకసారి తీసి కలుపుకుంటూ ఉండాలి, అలా అయితేనే సమంగా మగ్గుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఇంకా బెండకాయతో నేను బెండకాయ పులుసు చేస్తాను, బెండకాయ ఫ్రై చేస్తాను, చారుల్లో వేస్తాను, పులుసుల్లో వేస్తాను, మజ్జిగ చారులో వేస్తాను. ఇంకా ఏమేం చేస్తారు, బెండకాయ పకోడీ చేస్తాను. ఇవన్నీ కూడా మీకు నేను ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను. బెండకాయ పకోడీ ఎంత బాగుంటుందో అసలు, నాకు చాలా చాలా ఇష్టమైన కూర అనమాట అది. మా అమ్మ బాగా చేస్తుంది బెండకాయ పకోడీ కూర, చాలా ఇష్టం అది నాకు. అండ్ బెండకాయ పచ్చడి నేను ఎప్పుడు చేయలేదండి, నాకు తెలియదు కూడా అది ఎలా చేస్తారో బెండకాయ పచ్చడి. అది ఎవరికైనా తెలుసుంటే నాకు పెట్టండి, నేను ఖచ్చితంగా అది చేసి నేను వ్లాగ్లో పెడతాను. సో చూడండి కూర అయితే ఎంత బాగా మగ్గిందో. ఇంకొక 2 మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది. దీంట్లో మనం సాల్ట్ వేసేసుకోవాలి సరిపడినంత, అండ్ కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయల కారం దీనికి టేస్ట్ బాగుంటుంది, ఇంకా మామూలు కారం వేస్తే అంత టేస్ట్ ఉండదు. సో పచ్చిమిర్చి అయితే నేను ఎక్కువ వేసాను అనమాట, ఒక 5 పచ్చిమిర్చి. సో ఇంకొక 1 మినిట్ అలా ఉంచేస్తే కూర కంప్లీట్ అయిపోతుంది. సో కూర అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నేను ఇంకొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను, మరీ ఎక్కువ కాకుండా కొంచెం ఇందాక వేసాను కదా కూర మగ్గడానికి, సో కొంచెం అయితే వేసాను, ఇంకొక 1 స్పూన్ వేసాను. సో ఇప్పుడు ఇది కలిపేసుకొని మొత్తం కొంచెం కొత్తిమీర. చాలా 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 టేస్టీగా ఉంటుంది. మీరు ఎలా చేస్తారో మామూలుగా బెండకాయ కూర నాకు కామెంట్ పెట్టండి. ఇది కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. మా పాపకైతే చాలా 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 ఇష్టం ఇలా చేస్తే, ఫ్రై కానీ వేరే ఇంకా బెండకాయ పకోడీ కానీ అలా వేస్తే తిందు. మళ్ళీ బెండకాయ పులుసు తింటుంది, మళ్ళీ చల్లచారులో వేసినా సాంబార్లో వేసినా తింటుంది. కానీ బెండకాయ ఫ్రై ఒక్కటే తింది. చాలామంది పిల్లలు బెండకాయ ఫ్రై తింటారు, కానీ మా పాప అయితే మాత్రం ఇదే తింటుంది. బెండకాయ కూర చాలా ఇష్టం అన్నమాట దానికి ఇలా. సో ఇది యమ్మీ యమ్మీ కూర.
సో లాస్ట్కి అయితే నేను వెల్లుల్లిపాయ వేస్తాను, ఫస్ట్ వేయను. సో లాస్ట్కి కూర బంద్ చేసే ముందు వెల్లుల్లిపాయ వేస్తే ఆ వేడికి ఇట్లా వెల్లుల్లిపాయ మగ్గుతుందన్నమాట. సో అలా లాస్ట్కి అయితే నేను వేస్తాను. ఇగో చూడండి, మంచిగా కూరలో ఆ హీట్కి మనకి మగ్గిపోతుంది, ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది కూరకి. అసలు మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా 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 బాగుంటుంది. సో ఈరోజు వంటలు వచ్చేసి బెండకాయ కూర, పాయసం అండ్ సేమియా పాయసం. వెన్నెల బర్త్డే సందర్భంగా బెండకాయ కూర చేశాను, అంటే వాళ్ళకి ఇష్టం బెండకాయ కూర ఇది. అండ్ సేమియా పాయసం వాళ్ళిద్దరికీ చాలా ఇష్టం, పిల్లలిద్దరికీ. సో సేమియా పాయసం, బెండకాయ కూర, సో ఇవైతే చేశాను. సో నా పూజ ఈరోజు గురువారం పూజ అయితే అయిపోయింది. మామిడి పండు అండ్ సేమియా పాయసం అయితే నేను నైవేద్యం పెట్టాను. నా పూజ అయిపోయింది. అండ్ నేనైతే వెన్నెల కోసం వెయిటింగ్, దానికి స్వీట్ తినిపించి నేను వెళ్దామని చెప్పి సో వెయిట్ చేస్తున్నా, అది ఇంకా రెడీ అవ్వలేదు. ఈరోజైతే వంటలు ఇవి. సో మా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చక్కగా ఆదరించి సపోర్ట్ ఇస్తున్నందుకు చాలా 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 thanks. And ఎప్పుడు కూడా మీ సపోర్ట్ మాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వంటలు అయితే మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ పెట్టి, షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా ఏ విధంగా సేమియాతో స్వీట్ చేస్తారో నాకు చెప్పండి. నేను సేమియా కేసరి, సేమియా పాయసం, సేమియా పులిహోర ఇవి మాత్రం చేస్తాను నేను, సేమియా దద్దోజనం. సో ఇంకా సేమియాతో మీరు ఏమేమి చేస్తారో నాకు అవి పెట్టండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. Okay, thank you, see you soon.